శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయనే వివరాలను తెలుసుకుందాము. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున చేసేటటువంటి పనులు అనేవి సకాలంలోనే పూర్తి అవుతాయి. రేపటి రోజున మీరు నూతన పనులు చేపట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా పెండింగ్లో ఉండే పనులను కూడా పూర్తి చేస్తారు. కుటుంబ పరంగా ఆనందకరమైనటువంటి శుభవార్త మీరు వింటారు. దూర ప్రాంత బంధువుల నుండి కానీ లేదా స్నేహితుల నుండి కానీ శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని అందుకుంటారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కోర్టు పరమైనటువంటి కేసులు పెండింగ్లో ఏమైనా ఉంటే గనుక ఈ సమయంలో ఆ పనులు అనేవి పూర్తి అవుతాయి. ఫైనాన్షియల్ పరంగా మీకు రేపటి రోజున కలిసి వస్తుంది. ముఖ్యంగా స్థిరాస్తికి సంబంధించినటువంటి అంశాలలో వివాదాలు ఏమైనా ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తిగా పరిష్కరించబడతాయి. ఇక రేపటి రోజున మీరైతే వ్యాపారపరంగా నూతన పెట్టుబడులు పెట్టాలి అనేటటువంటి ఆలోచన చేస్తారు. అనుకున్న విధంగా మీకు లాభాలు అనేవి పొందేటటువంటి అవకాశము కనిపిస్తోంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరైతే బయటపడతారు. మీ చేతికి ధనం రావడము జరుగుతుంది. ఆర్థిక పరంగా మీకైతే అనుకూలత పెరుగుతుంది. ఆర్థిక స్థితి కొంత మెరుగు అనేది కనిపిస్తోంది. రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులలో ఆటంకాలు, అవరోధాలు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరైతే అధిగమిస్తారు. మీ ఆలోచన విధానం అనేది చాలా డిఫరెంట్గా మారుతుంది. మాటలలో చాకచక్యం బాగా పెరుగుతుంది. మీకంటూ గుర్తింపుని సంపాదించుకుంటారు. రేపటి రోజున ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీరైతే కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. సంతానపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున వివాహపరంగా కానీ లేదా నూతన ఉద్యోగపరంగా కానీ మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పుకోవాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కాకపోతే కొన్ని విషయాలలో గొడవలు జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరైతే గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. మేషరాశి వ్యక్తులు దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వాళ్లకు మీరు ఆ ప్రాబ్లం నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. అంటే మీ ఆరోగ్యం అనేది కుదుటపడేటటువంటి విధంగా ట్రీట్మెంట్ అనేది తీసుకుంటారు. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం మొదలుపెట్టండి. అలాగే మీ భవిష్యత్తు గురించి డబ్బులను దాచుకొని అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనే ఆలోచన కూడా ఫలిస్తుంది. శత్రువులు మిత్రులవుతారు. అదేవిధంగా కొత్త వ్యక్తులు మీకు పరిచయం కాబోతూ ఉన్నారు. చేసేటటువంటి పనుల్లో ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకుంటారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.